ఎస్టీ కమిషన్ 2018లో పోలవరం ముంపు ప్రాంతాల్లో పర్యటించి రాష్ట్రపతికి ఒక నివేదిక సమర్పించడం జరిగిందని, ఆ నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఎస్టీ కమిషన్ సిఫార్సులను బుట్టదాఖలు చేశారని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు ఐనాపురపు సూర్యనారాయణ విమర్శించారు.
The Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోలవరం ఎస్టీ నిర్వాసితుల విషయంలో చట్టాలను ఉల్లంఘిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులలో 53% మంది గిరిజనులున్నారని, వీరి విషయంలో ప్రభుత్వం అధికారులు చట్టవిరుద్ధంగానే వ్యవహరిస్తూ కోర్టు ధిక్కరణకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చట్ట ఉల్లంఘన నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, ఇందుకు బాధ్యులైన వారందరూ BNS 111 ప్రకారం నేరం చేసినట్లుగానే భావించి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో నిసిక లక్ష్మణరావు, బూరమ్మ, వీరమ్మ, రాజమణి, కె కృష్ణవేణి, భీమయ్య, ఎన్ పార్వతి తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేశారు నేషనల్ ఎస్టీ కమిషన్. ఈ 10 సిఫార్సుల్లో ఏ ఒక్క సిఫార్సు కూడా ఇప్పటి వరకు అమలు జరగలేదు. ఇప్పుడు ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు నేషనల్ ఎస్టీ కమిషన్ సభ్యులు ఇక్కడ ముంపు ప్రాంతాల్లో పర్యటన సందర్భంగా మేము ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఏప్రిల్ 11న ఢిల్లీలో ఎస్టీ కమిషన్కి ఆదివాసీ మహాసభ స్వయంగా ఢిల్లీ వెళ్ళి మీరు చేసినటువంటి సిఫార్సులు 10 కూడా అమలు జరగట్లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది ఈ సందర్భంగా ఇప్పుడు ఎస్టీ కమిషన్ పర్యటిస్తుంది కాబట్టి కొన్ని ముఖ్యమైన వాస్తవాలను ఈ మీడియా ద్వారా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నాం. సో ప్రధానంగా లోపం ఎక్కడ ఉంది పోలవరం దాంట్లో అంటే, మొత్తం పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులు 53% ఎస్టీలు ఉన్నారు. ఇందులో కొత్త భూసేకరణ చట్టం వచ్చిన తర్వాత కొత్త భూసేకరణ చట్టంలో ఏం చేశారంటే, భూమి కావాల్సినటువంటి పోలవరం ఎవరైనా సరే ఎవరికి భూమి కావాల్సిన, ఇప్పుడైతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాటికి కావాల్సిన వాళ్ళు ఏం చేయాలంటే ఆయా జిల్లా కలెక్టర్కి, R&R కమిషనర్కి ఒక లెటర్ పెట్టాలి, మాకు ఫలానా చోట భూమి కావాలి అని. కలెక్టర్ ఏం చేస్తాడంటే ఆ ఫీజిబిలిటీ చూసుకుని డిపాజిట్ చేయమంటాడు. ఇప్పుడు ఎక్కడా కూడా కొత్త భూసేకరణ చట్టం 2014 జనవరి 1 నుంచి అమలు జరుగుతున్నా సరే ఎక్కడా కూడా వాళ్ళు లెటర్ పెట్టలేదు, డిపాజిట్ భూసేకరణకు ముందుగా డిపాజిట్ చేయలేదు. దీంతో ఏమవుతుందంటే వీళ్ళు ఎంతో కొంత కాంపెన్సేషన్ ఇచ్చేసేయడం, అరకొరగా నష్టపరిహారం ఇచ్చేసేయడం, ఈ విధానమే కొనసాగుతుంది. అంటే ఫస్ట్ బేసిక్గా కొత్త భూసేకరణ చట్టంలో ఏదైతే చెప్పారో అది అమలు జరగలేదు. అది అసలు ఆ చట్టాన్ని అధికారులు పాటించట్లేదు. రెండో విషయం ఏంటంటే 2005లో హైకోర్టులో జరిగినటువంటి ఒక బ్యాచ్ ఆఫ్ రిట్ పిటిషన్లో 2007లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిమెంట్ ఇస్తూ పోలవరం ముంపు గ్రామాలు మొత్తం అన్నీ కూడా నిర్వాసితులందరినీ కూడా R&R compensation అన్ని.